Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director. I'm mathematics faculty. So లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి వీడియో వాయిస్ is క్లియర్గా ఉందా? వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? సో ఇంతకు ముందుకు వీడియోలో పవర్ కట్ అయిపోయింది. సో పవర్ ఇప్పుడు రావడంతో వెంటనే మళ్ళీ నేను లైవ్లోకి వచ్చేసాను. సో ఇంతకు ముందుకు ఒక ఫైవ్ మినిట్స్ వీడియో చేసిన తర్వాత పవర్ కట్ అయ్యి సో వాయిస్ పవర్ పోవడంతో కట్ అయిపోయింది. సో వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? వాయిస్ వినపడుతుందా? వాయిస్ క్లియర్గా ఉందా? వాయిస్ క్లియర్గా ఉందా? లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి. సో చాలామంది కూడా సో నిరుద్యోగులు చాలామంది నిరుత్సాహంతో ఉంటున్నారు. సో నేను ముఖ్యంగా ఈ గవర్నమెంట్కి విన్నపమించేది ఏంటంటే మిత్రులారా, సో ఖచ్చితంగా మరి సీఎం మరియు మంత్రివర్గ సభ్యులకి నేను ఈ యొక్క ఆగస్టు పదిహేను తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు, సో ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాడు మనకు సో ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సో ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు సో పాత విఆర్ఏ విఆర్ఓలకు జీపీఓ జీపీఓకు సంబంధించిన ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆర్డర్ కాపీస్ సో ఈ ఆర్డర్ కాపీలు ఇస్తున్నారు. సో ఈ ఆర్డర్ కాపీస్ ఇచ్చే రోజు సో నాకు తెలిసి ఖచ్చితంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఒక క్యాలెండర్ రూపంలో రాబోతుంది అని నేను భావిస్తున్నాను. సో ఒకవేళ మీరు గాంక ఆగస్టు పదిహేను సో ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను నాడు కల్లా నోటిఫికేషన్ కనుక ఇవ్వకుండా సో లేదా మాకు ఎలాంటి పరిస్థితిలోనైనా సో క్లియర్గా మాకు ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే సో నోటిఫికేషన్స్ వల్ల సో ఎవరు ఇబ్బంది పడుతున్నారంటే గ్రామీణ ప్రాంతంలో సో మనం ఇక్కడ తెలంగాణ ఎక్కువగా సో విలేజ్ బ్యాక్గ్రౌండ్ పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు. సో ఎవరు సో అంటే ఎస్ఐ కానిస్టేబుల్కి మరియు అదేవిధంగా డిఎస్సికి model school, so model school, గురుకులాకి గురుకులాకి మరియు అదేవిధంగా group fourth, so group fourth, group one, group two, group three, group two, so group one, so ఇతరతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. వీటన్నిటి కూడా గమనించుకోండి మిత్రులారా. సో ప్రతిదీ కూడా సో ఈ ప్రభుత్వానికి విన్నపం ఏంటంటే సో ఖచ్చితంగా సో ఈ అన్ని జాబులకి అంటే government jobs maximum so maximum village background, విలేజ్లో సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కావచ్చు, సో పేద వర్గాల నుంచి చెందిన వారు, నాలాంటి పేద విద్యార్థులు కావచ్చు, సో గవర్నమెంట్ జాబ్కి ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు. సో మరి డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగాలకి ప్రయారిటీ ఇస్తున్న విద్యార్థుల కోసం ఒకసారి ఆలోచించండి. సో సీఎం రేవంత్ రెడ్డి సార్ మరియు అదేవిధంగా మంత్రివర్గులు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియపరిచేది ఏంటంటే సో ప్రతి ఒక్కరు కూడా సో ఎస్ఐ కానిస్టేబుల్కి, డిఎస్సికి, మోడల్ స్కూల్కి, గురుకులాకి, group one, group two, group three, so వీటన్నిటి కూడా నైంటీ పర్సెంట్ విలేజ్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కావచ్చు, పేద వర్గ విద్యార్థులు కావచ్చు, మరి వీటందరికీ సో ప్రిపేర్ అవుతున్నారు. మరి ఒక ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ చూసినట్టయితే దాదాపుగా నాలుగు సంవత్సరాలు వచ్చింది, నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఎప్పుడు కూడా ఇంతగనము గ్యాప్ లేదు. సో దాదాపుగా నాలుగు సంవత్సరాల అనంతరం అవుతుంది. సో నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మనకు లేదు. అంటే కరోనా సమయంలో ఉంది, కానీ ఎప్పుడు కూడా ఇంత సమయం తీసుకోలేదు మిత్రులారా. సో మేము కావాలని కోరుకొని మీ యొక్క ప్రభుత్వాన్ని మీరు ముందుగా ఇచ్చారు. ఏమని ఇచ్చారు? సో ఖచ్చితంగా మేము ఒక క్యాలెండర్ విడుదల చేస్తున్నాము, అవి మీరు సెంట్రల్ జాబ్లు ఏ విధంగానైతే విడుదల అవుతున్నాయో అదే ప్రకారంగా మరి స్టేట్ గవర్నమెంట్ కూడా మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా క్యాలెండర్ ప్రకారంగా, యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారంగా మేము విడుదల చేస్తామన్నారు. కానీ ఎక్కడా కూడా విడుదల లేదు. సో కొన్ని అవతోకలు ఉంటాయి, సో లేవు అని నేను అనను. ప్రభుత్వం వచ్చిన వెంటనే సో ఇవన్నీ చేయలేదని దాదాపుగా మేము కూడా మా నిరుద్యోగుల తరపు మా నిరుద్యోగులను కూడా సో ఇప్పటి వరకు దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది ఈ ప్రభుత్వం వచ్చి. మరి రెండు సంవత్సరాల నుంచి కనీసం కనీసం ఒక లక్ష ఉద్యోగాలు కూడా నింపలేదు. సో నింపాము మేము యాభై వేలు అరవై వేలు అంటావు. డిఎస్సిలో ఒక ఐదు వేల పోస్టుని పెంచి వేశావు. డిఎస్సిలో పాత పోస్టులు ఒక ఐదు వేలు అనుకుంటే నువ్వు ఒక ఐదు వేల వరకు పెంచావు. సో నేనేమంటున్నా మిత్రులారా, సో ప్రతి ఒక్కరికి కూడా నాయకులకి ప్రతి ఒక్కరికి ఎవరితోని కాదు విద్యార్థులతోని ఆడుకునే ప్రయత్నం అయితే చేయకండి. విద్యార్థులు సో చాలా మంది కూడా హైదరాబాదులకు వచ్చి కోచింగ్ తీసుకొని రకరకాలుగా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు, మీ దగ్గరికి ఆ యొక్క రూపంలో రాలేకపోతున్నారు. ఒక విద్యార్థి వచ్చేసి ఒక నెల రోజుల్లో నెల రోజుల్లోనే నెల రోజుల్లో హాస్టల్ ఫీజు ఐదు వేల రూపాయలు, సో స్టడీ హాల్ ఫీజు వెయ్యి రూపాయలు కట్టుకొని అతను పర్సనల్ గా పర్సనల్ ఖర్చులు వెయ్యి రూపాయలు, అంటే ఒక నెలకు వచ్చేసి అతను ఖర్చు పెట్టేది ఏడు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. సో మరి కాబట్టి ఈ ఏడు వేల రూపాయలు ప్రతి మంత్లీ ఖర్చు పెడుతున్నాడంటే ఒకసారి ఆలోచించండి. నిరుద్యోగులు వీళ్ళంతా గ్రామీణ ప్రాంతం నుండి వచ్చి మరి ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళకి ఒక క్లారిటీగా ఇవ్వండి. మీరు ఒక క్లారిటీ ఇస్తే ఎంతో బాగుంటది. ఏమని మేము పలానా అప్పుడు ఎగ్జామ్స్ పెడతాం, అసలు ఇవ్వమని చెప్పండి, ఒక క్లారిటీ అయిపోతుంది. ఇవ్వము మేము, ఉద్యోగాలు ఇవ్వలేము, ఇప్పుడు మేము ఇవ్వలేమని చెప్పండి, లేదా ఒక ఇస్తాము అని చెప్పండి, ఏదో ఒక క్లారిటీ ఇవ్వండి. ఒక క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా ఒక నిరుద్యోగి చదువుకోవాలన్నా, ప్రైవేట్ జాబ్ చేయాలన్నా అతనికున్న వసతులను బట్టి అతను అనుకూల పరి అతని పరిస్థితులకు ముందుకెళ్తాడు. లేదంటే చాలా మంది విద్యార్థులు రకరకాలుగా సుసైడ్లు చేసుకునే పరిస్థితి వచ్చింది ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే దాదాపుగా ప్రిపరేషన్ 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 ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ లాస్ట్కు అతనికి లాస్ట్ మీరు నోటిఫికేషన్ ఇచ్చి మన రెండు నెలల్లో మూడు నెలల్లో ఎగ్జామ్ పెడితే మరి ఉద్యోగాలు లేని పరిస్థితిలో ఉంటున్నారు. సో కాబట్టి మీరందరూ కూడా సో మంత్రి వర్గులందరూ సో రాజకీయ పరంగా మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదు. మాకు కావలసింది మా ఉద్యోగాలు అన్నాము. మీ దగ్గర వేకెన్సీ ఎన్నుంటే అన్నే ఇవ్వండి. మీరు వంద ఎందుకు ఇచ్చారు, ఐదు వందలు ఎందుకు ఇస్తున్నారని మిమ్మల్ని మేము ప్రశ్నించే ఆస్కారం కూడా ఉండదు. మేము కోరుకునేది దయచేసి చెప్తున్నాను సీఎం రేవంత్ రెడ్డి సార్కైనా కూడా, సో ఈ వీడియో ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగి కడుపులో ఉన్న మంట ఏంటంటే దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది మాకు ఉద్యోగాలు రావట్లేవు. మరి ఉద్యోగాలు రాక హాస్టల్ ఫీజులు బార్డెన్ గా పడుతున్నాము, ప్రైవేట్ ప్రైవేట్ జాబులు చేయలేక సో ఓన్ గా ప్రిపేర్ అవుతున్నాం సార్. ఇంటి దగ్గర కూర్చొని కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వేల మంది ఉన్నారు. మరి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటే అతనికి ఒక డిఎస్సి ఆస్పిరెంట్ తీసుకోండి, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మోడల్ స్కూల్ కి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్ గురించి మాట్లాడుతున్నా ప్రతి ఒక్కరు నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ మ్యారీడ్ వాళ్ళు ఉంటారు. మరి ఈ మ్యారీడ్ వాళ్ళ పరిస్థితి జాబ్ బంద్ చేసి ప్రైవేట్ జాబులు బంద్ చేసి ఇంట్లో కూర్చొని చదువుతున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటదంటే ఒక్కసారి నువ్వు ఆలోచించుకోండి మిత్రులారా. వాళ్ళకు వేల నెలనాడు వాళ్ళ తల్లిదండ్రులకు లక్ష రూపాయల శాలరీస్ ఉన్న పేరెంట్స్ కాదు వాళ్ళు. అలాంటి లక్ష రూపాయలు శాలరీస్ ఉన్న పేరెంట్ అయినట్లయితే అతను మరి ఈ డిఎస్సికి, మోడల్ స్కూల్కి, ఎస్ఐ కానిస్టేబుల్కి, గురుకుల ఉద్యోగానికి ప్రిపేర్ చేయించరు. దయచేసి చెప్తున్నాను, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ దయచేసి చెప్తున్నా, హైదరాబాదుకు వచ్చి మరి కోచింగ్ సెంటర్ల కొంటి ప్రైవేటు సెక్టార్లో మరి ప్రిపేర్ అవుతున్నారు అంటే మీరు గమనించుకోవలసింది, దయచేసి ఈ యొక్క ప్రభుత్వానికి విన్నప రూపంలో మేము సానుభూతితోనే అడుగుతున్నాము, మేము ఒక నిరుద్యోగుల పట్ల అడుగుతున్నాను. నేను ఏమంటున్నా, ఆగస్టు పదిహేను ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నాడు కల్లా మాకు ఏదో ఒక క్లారిటీ ఇవ్వండి. మాకు ఆ క్లారిటీ ఇస్తే దాన్ని బట్టి మేము ముందడుగు ముందుకు వెళ్తాము. మాకు ప్రైవేట్ జాబ్ చేసుకుని బతుకుతాము, లేదా మేము కోచింగ్ లో కూర్చొని ప్రిపేర్ అయ్యి ఉద్యోగం అన్నా సంపాదించుకుంటాము. నేను ఇప్పుడే ఇవ్వు, రేపు పొద్దునట్టే నోటిఫికేషన్ ఇవ్వండి అని నేను బతిలాడతలేము, మేము అలా అంటలేము. లేదా మేము ఇప్పుడు ఇయ్యం, రెండు వేల ఇరవై ఎనిమిది మేము పోయే మేము పోయే సమయంలో ఇచ్చిపోతాం అని ఒక రకంగా చెప్పేసేయండి. అలా చెప్పేసినా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మీరు అలా చెప్పడం వల్ల మాకు ఒక క్లారిటీగా మేము ముందుకు వెళ్ళడానికి మేము ముందుకెళ్తాం. అంటే నువ్వేమంటారు, మేము ఇష్టంగా నువ్వు చదువుకోమంటావు, ఓకే, నువ్వు నువ్వు ఆ యొక్క మాటతో సింపుల్ లాజికల్ గా ఉంది. బట్ కానీ ఒక నిరుద్యోగి ఒక నిరుద్యోగి ఒక ఉద్యోగాన్ని బంద్ చేసి ఫ్యామిలీని వదిలేసి అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ అతను వచ్చి మరి కోచింగ్ సెంటర్లో కూర్చొని చదివితే వన్ ఇయర్ టూ ఇయర్స్ చదివితే ఉద్యోగము వచ్చేటట్టయితే బాగానే ఉండు. ఎందుకంటే అతనికి ఉన్న సమయం, అతనికి ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉంటాయి. మరి ఆ ఆర్థిక ఇబ్బందులు తీర్చే వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఆఖరికి అతని ప్రాణం మీదకి వస్తుంది, ఆ ప్రాణాలకి ఉరితాళ్ళు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి అలా ఉంది. చాలా మంది విద్యార్థులు నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, సార్ మీకు ఇన్ఫర్మేషన్ క్లారిటీ ఉంటుంది సార్, మీరు ఒక వీడియో చేయండి, అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా అని చాలా మంది అడిగారు. సో ఇంతకు ముందుకు నేను కూడా పోయినప్పుడల్లా చెప్తూనే ఉన్నారు, బాబు వస్తది వస్తది అని నాకు ఏదో సమాధానం చెప్తూనే ఉన్నారు. సో నేను కాదండి, నిరుద్యోగులు చాలా మంది నిరుద్యోగులు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్నారు. గ్రామీణ ప్రాంతంలోకి వచ్చి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ హైదరాబాద్కు వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు. సో వాళ్ళందరికీ మరి దాదాపుగా ఎనిమిది నుంచి ఒక పది లక్షల నిరుద్యోగులు ఇప్పుడు రెడీగా ఉన్నారు. మరి ఈ యొక్క ఎనిమిది నుంచి పది లక్షల మంది నిరుద్యోగులకి సమాధానము చెప్పవలసిన అంశము ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని నుంచి కోరుకునేది ఒకటే, మాకు ఒక క్లారిటీ ఇవ్వండి. ఏమని? మాకు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, ఉద్యోగాలకు సంబంధించిన క్యాలెండర్ ఏంటి, లాస్ట్ టైం మీరు గెలవక ముందుకు ఎన్నికల ప్రచారంలోకి వచ్చినప్పుడు మీరు చూపించిన క్యాలెండర్ పరిస్థితి ఏంటి, ఒకవేళ ఆ క్యాలెండర్లో ఉద్యోగాలు తారుమారు చేసి అయినా సో ఎటు అటు ఇన్ని ఇటుని కొన్ని కొన్ని సర్దుబాటు చేసిన తర్వాతనైనా కూడా మీరు ఒక పరిస్థితికి తీసుకొచ్చి మాకు ఒక క్యాలెండర్ని విడుదల చేయండి. సెంట్రల్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎప్పుడు పడుతూనే ఉంటాయి సిజిఎల్ ఎస్ఎస్సి. మరి ఎప్పుడన్నా ఖాళీగా ఎప్పుడన్నా నోటిఫికేషన్ లేవని ఏ యూట్యూబ్ ఛానల్లోనైనా చూపించండి సెంట్రల్కి సంబంధించినవి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా సెంట్రల్లో ఒక రిక్రూట్మెంట్ ఉంటుంది. ఆ రిక్రూట్మెంట్ ప్రకారంగా ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ విడుదల చేస్తారు. ఆ క్యాలెండర్ ప్రకారంగా ఎప్పుడు క్యాలెండర్ ప్రకారంగానే నోటిఫికేషన్స్ వస్తాయి, ఎగ్జామ్స్ జరుగుతాయి. ఖచ్చితంగా పాస్ అయిన విద్యార్థికి, మెరిట్ వచ్చిన విద్యార్థికి ఉద్యోగాలు వస్తున్నాయి. మరి మన దగ్గర పరిస్థితి అలా కావద్దని మీరే ముందుకొచ్చి మీ ప్రభుత్వం వాళ్ళే మరి ఖచ్చితంగా మీరు ఏమన్నారు, మేము ఒక క్యాలెండర్ పిలుస్తున్నాము, ఈ క్యాలెండర్ ప్రకారంగా మేము నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నాము అని మీరు చెప్పారు. సో అదే విషయం నాకు కావాల్సింది కూడా మిత్రులారా. సో క్యాలెండర్ విడుదల చేయండి. సో మీరు క్యాలెండర్ విడుదల చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుకెళ్ళడానికి ముందుకెళ్తాము. మేము కోరుకునేది ఒకటే, ఆగస్టు పదిహేనో తారీఖు రోజు మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ గురించి మా నిరుద్యోగులకి ఏదో ఒకటి సభాముఖంగా సభాముఖంగా ఒక ప్రకటన విడుదల చేయండి. ఆ ప్రకటన విడుదల చేస్తే చాలా మంది నిరుద్యోగుల్లో సో ఒక వెసులుబాటు వస్తుంది. ఆ నిరుద్యోగులు ఏదో ఒక బాధ చూసుకుంటారు, వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు, వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే గత ప్రభుత్వం వల్ల మేము పది సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా మరి రెండో సంవత్సరం దగ్గరకు వచ్చింది, మరి రెండు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోబోతున్నాము. మరి ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోయినా కూడా నోటిఫికేషన్స్ వచ్చేదాకా దాఖలాలు లేవు అని నిరుద్యోగుల్లో కడుపు రగిలిపోతుంది, కంటి నిండా నిద్ర పడతలేదు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వానికి విన్నపం పరంగా సో మీరు మాత్రం మాకు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లు ఏమేమి ఉన్నాయి, వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి, సో ఎట్లా మీరు వేకెన్సీస్ నెంబర్ ఆఫ్ పోస్ట్ మీరు చెప్పకున్నా పర్వాలేదు. డిఏ టీచర్ నోటిఫికేషన్ అనేది ఏప్రిల్ వస్తుంది, పలానా డేట్కి వస్తుంది. ఎస్ఐ నోటిఫికేషన్ పలానా డేట్కి వస్తుంది. సో గ్రూప్ వన్ నోటిఫికేషన్ పలానా డేట్కి వస్తుంది అని ఒక అనౌన్స్ చేస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు వెంటనే రాగానే సో వాళ్ళు ఐదు వేలు వేస్తే దానికి మీరు ఒక ఐదు వేల గురించి ఆరు వేల మధ్యన పోస్ట్ కలిపి సో పదకొండు వేల చిల్లర పోస్టులు మీరు వేశారు. సో వేసి వెంటనే ఎగ్జామ్ పెట్టారు. దాని ద్వారా ఏమైందంటే గత ప్రభుత్వంలో ప్రిపేర్ కాని విద్యార్థులు మీరు నోటిఫికేషన్ ఇచ్చి within twenty day within one month లో ఫార్టీ ఫైవ్ డేస్ లోనే ఎగ్జామ్ పెట్టేయడం వల్ల సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. లాంగ్ ప్రిపరేషన్ ఎప్పటి నుంచో వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళే కొట్టుకున్నారు. సో అలా కొట్టుకోవచ్చు, నేను తప్పుగా భావించొద్దు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒక క్లారిటీ ఇస్తే అతనికి ఉన్న సదుపాయాలను అదుప అతనికి ఉన్న సదుపాయాలని, అతనికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను చూసుకొని అతని ప్రిపరేషన్ అనేది ప్రిపేర్ అవుతాడా లేదా ఉద్యోగం చేసుకుంటాడా, అతను నిర్ణయం తీసుకుంటాడు. సో నేను కోరుకునేది ఒకటే అండి, ఇది దీనివల్ల అందరికీ లాభం జరుగుతుంది. మాకు క్యాలెండర్ అనేది ఫస్ట్ ప్రామాణికంగా క్యాలెండర్ విడుదల చేయండి. క్యాలెండర్ విడుదల చేయడం ద్వారా మాకు ఒక క్లారిటీ ఉంటది, మేము ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మా నిర్ణయాలు తీసుకుంటాం మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా, సో నేను చెప్తున్నాను, నేను మరీ మరీ చెప్తున్నాను, సో ప్రతి ఒక్క మంత్రికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలుసుకోవాల్సిన అంశము, ఆగస్టు పదిహేనవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు అంక మాకు నైట్ పన్నెండు గంటల లోపు అంక నోటిఫికేషన్స్ గురించి మా నిరుద్యోగుల పట్ల మాకు నిరుద్యోగుల పట్ల మీరు ఒక విషయాన్ని స్పందించలేదనుకోండి, ఖచ్చితంగా ఇక జరగబోయే పరిణామాలు ఇక జరగబోయేటివి ఇక ఘోరంగా ఉంటాయండి. ఎందుకంటే నిరుద్యోగులు అనేటోళ్ళు చాలా అంచనా తక్కువేదు. ప్రతి ఒక్క నిరుద్యోగి ఎంఎస్సి, బిఈడి, పిహెచ్డిలు చదివి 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 ఉన్నవారు. సో ఏదో ఒకటి రకంగా ఏదో ఒక రకంగా విద్యార్థులు ఇబ్బంది పెట్టొద్దు. సో మీరు మాత్రం మాకు వెంటనే స్పందించాలని కూడా నేను ఈ యొక్క చిన్న విషయాన్ని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాను. ఇక చూడండి, ఆగస్టు పదిహేను కల్లా రాకుంటుంటే యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా తాడో పేడో ఆగస్టు పదహారు నాడు మనము తెలుసుకుందాము. ఆగస్టు పదహారు తర్వాత మళ్ళీ మీ అందరి ముందుకు లైవ్ లోకి వస్తా. నైన్టీ నైన్ పర్సెంట్ మనకు నోటిఫికేషన్స్ క్యాలెండర్ గురించి మరి ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా వస్తది అని నేను భావిస్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఖచ్చితంగా విడుదల చేయవలసిందే. సో ఈ విడుదల అవుతుందని కూడా నేను భావిస్తున్నాను. సో ఎట్టకేలనైనా కూడా ఆగస్టు పదిహేను కల్లా మనకి ఏదో ఒక శుభవార్త తెలుస్తుంది మిత్రులారా. So thank you. August పదిహేను వరకు మనం అందరం వెయిట్ చేద్దాము. సో మరి ఎక్కడ కూడా తగ్గకుండా ఆగస్టు పదిహేను తర్వాత రాకుంటే దాని పరిణామాలు వేరేలాగా ఉంటాయని కూడా భావిస్తూ thank you. ఈ చిన్న యొక్క విషయాన్ని ముగిస్తున్నాను.